Hello everyone, welcome to our channel. ఈరోజైతే మార్నింగ్ బ్లాగ్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. సో అందుకనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. బయట వర్క్ అంతా చూసుకొని ఇంకా నైట్ అయితే ఇడ్లీకి మిక్సీ పట్టు అయితే పెట్టేసుకున్నాను, ఇడ్లీ చేద్దామని చెప్పేసి. అంటే మా హస్బెండ్కి పిల్లలకి కూడా కొంచెం ఫీవర్ అనమాట, అందుకని ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసాను నైటే. సో మార్నింగ్ వరకు ఎంత మంచిగా పొంగిందో చూడండి. ఇప్పుడు దీంట్లో నుంచి అయితే కొంచెం పిండి అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాను. అంటే వాటర్ సాల్ట్ ఏం వేయకముందే, ఎందుకంటే అంత పిండి ఎక్కువైపోతుంది కాబట్టి కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు మిగిలిన పిండిలో సాల్ట్ అలానే కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకుంటే ఇడ్లీలు అనేది బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్ని మంచిగా నీట్గా వాష్ చేసుకొని డైరెక్ట్గా పిండిని అయితే వేసేసుకోవాలి. నేనైతే ఆయిల్ అలా ఏం వేయట్లేదు. ఇంకా ఒకసారి నీళ్ళతో కడిగేసి ఇంకా పిండిని అయితే వేసేస్తున్నాను. సో అన్ని గిన్నెల్లో ఇలానే వేసేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటిలోనే ఇలా పిండిని అయితే వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇడ్లీ గిన్నెలో అయితే వాటర్ పెట్టి పొయ్యి పైన అయితే పెట్టుకున్నాను. అవి కొంచెం వేడవుతాయి కదా ఇవన్నీ వేసుకునేసరికి. ఇప్పుడు ప్లేట్స్ అన్నింటినీ ఇడ్లీ గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇడ్లీలు అయితే ఉడికిపోయాయి అనమాట. తీసి హాట్ బాక్స్లో వేసేసి అయితే పెట్టాను. పిల్లలు ఇడ్లీ, దోశ, చపాతీ అలా ఏమైనా టిఫిన్స్ చేస్తే స్కూల్కి అయితే ఇంకా లంచ్లోకి ఇవే తీసుకెళ్తారు, రైస్ అయితే వద్దని చెప్తారు. సో ఇడ్లీ అయితే చేసి పెట్టాను. ఇంకా దాంట్లోకి అయితే టమాటా చట్నీ అయితే చేస్తున్నాను. దానికోసమే ధనియాలు, నువ్వులు, కొంచెం జీలకర్ర వేయించి అయితే పక్కన పెట్టుకున్నాను. టమాటోలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే వేసేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి అండ్ టమాటో, ఫస్ట్ పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇట్లా టిఫిన్స్లోకి అయితే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి కొంచెం టమాటో కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే పసుపు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. దీనికైతే పెద్ద ప్రాసెస్ అలా ఏం ఉండదు. ఒకసారి పచ్చిమిర్చి అండ్ టమాటా సపరేట్ సపరేట్గా వేయించడం అలా అయితే ఏం చేయకుండా ఒకే దగ్గర ఇలా అయితే ఫ్రై చేస్తున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ సింపుల్గా కూడా ఉంటుంది. టిఫిన్స్లోకి అయితే బాగుంటుంది. ఇంకా దీంట్లోకి అయితే నేను పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా వేసుకోండి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇలా పుదీనా వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి దీన్ని. ఆలోపు మనం ఇందాక వేయించి పెట్టుకున్న ధనియాలు, నువ్వులు, జీలకర్రని మిక్సీ అయితే పట్టుకుంటున్నాను.
దీన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుంటున్నాను. అది చల్లగా అయ్యేలోపు తాలింపు కూడా చేసి పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోకి శనగపప్పు అలానే కొంచెం వెల్లుల్లిని వేసాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాల్ని కూడా వేసుకున్నాను. అలానే 2-3 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పోపు అనేది పప్పు కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఇందాక ధనియాలు నువ్వుల పొడిని అయితే ఇంకా చల్లారిన టమాటోలని వేసుకొని అలానే దీంట్లోకి సరిపోయేంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మిక్సీ జార్లో పట్టినంత వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నేను టీ ఇడ్లీలోకి చేస్తున్నాను కాబట్టి నేనైతే స్మూత్గానే మిక్సీ పడుతున్నాను, బరకగా అలా ఏం పట్టట్లేదు. రైస్లోకి అయితే కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇంకా నేను టిఫిన్లోకి చేస్తున్నాను కాబట్టి స్మూత్గా ఇలా మిక్సీ పట్టి అయితే తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టు పెట్టుకొని ఇలా తాలింపు కూడా ముందే వేసి పెట్టాను కదా, ఇంకా తాలింపులోకి అయితే మనం మిక్సీ పట్టు పెట్టుకున్న టమాటో చట్నీని అయితే వేసుకోవాలి. ఈ విధంగా టమాటో చట్నీని మొత్తం వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. టిఫిన్స్లోకి అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అత్తమ్మకి, మామకి, నాకైతే బ్లాక్ టీ తాగుతాం మేము ముగ్గురం అయితే. సో మా ముగ్గురికి అయితే బ్లాక్ టీ కూడా పెట్టేశాను. మా ముగ్గురికి బ్లాక్ టీ, అలానే పిల్లలకైతే పాలు, ఇంకా మా అక్క అండ్ బావ కోసం అయితే టీ తాగుతారనమాట. సో మా అక్క లేదు, బావ కోసం అయితే ఇక్కడ టీ కూడా పెట్టేశాను. ఈరోజైతే డే 3 వినాయకుడిది. సో ఈరోజైతే ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను వినాయకుడి దగ్గరకైతే. ఇదైతే డబల్ రోస్టెడ్ సూజీ రవ్వ అనమాట. ఆల్రెడీ దీన్ని వేయించే ఉంటుంది కాబట్టి ఇంకా మళ్ళీ వేయించాల్సిన అవసరం లేదు. ఇలా వేడి వాటర్ అయితే పెట్టుకొని వేడైన తర్వాత దాంట్లోకి అయితే ఈ సూజీ రవ్వను అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా రవ్వ మంచిగా ఉడికేటప్పుడు దీంట్లోకి తగినంత షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా షుగర్ని కూడా వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ని అయితే కొద్దిగా వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకొని దీంట్లోకి ముందే డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి పెట్టుకున్నాను. ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మన వినాయకుడి దగ్గరికి అయితే నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. ఈరోజు అయితే రవ్వ కేసరి అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా పూజ గదిలోకి అయితే వెళ్ళిపోయాను. గడపలకైతే ఈ విధంగా పసుపు రాసేసి ముగ్గు అయితే వేసాను. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా నైవేద్యం కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. సో ఈరోజు అయితే ఈ విధంగా అయితే మార్నింగ్ అయితే ఈ విధంగా జరిగిందనమాట. సో టిఫిన్స్ చేసేసి టీ పెట్టేసి ఈ విధంగా నైవేద్యం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను ఈరోజు.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి కూడా ఇడ్లీ అయితే ఇచ్చేసాను అనమాట. తినమని చెప్పేసి ఇడ్లీ అండ్ టమాటా చట్నీ అయితే వేసాను. సో తను కూడా తినేస్తున్నాడు. ఇంకా నాకైతే ఇడ్లీ చేసినప్పుడు అయితే నేను ఎప్పుడు ఇడ్లీ పిండితో ఈ విధంగా చేసుకొని తింటాను అనమాట. నాకు ఇలా ఊతప్పలా చేసుకొని దీనిపైన ఆనియన్ కానీ క్యారెట్ కానీ అలా వేసుకొని తింటుంటాను అనమాట. నాకు ఇలానే ఇష్టం. సో నేనైతే ఇడ్లీ కాకుండా ఇలా ఎక్కువగా తింటుంటాను, ఇడ్లీ చాలా తక్కువ తింటాను. సో ఇలాగా పిండి వేసేసి పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈరోజైతే క్యారెట్ తురుము వేసాను అనమాట. ఈ విధంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట మార్నింగ్ది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.